పూర్వక నమస్కారాలండి. సీతానగరం మండల జనసేన సైనికులకు, వీర మహిళమ్మ తల్లులకు, ఇతర పార్టీ నాయకులకు, ప్రింట్ మీడియా వారికి, పాత్రికేయులకు, ఇంకా రాజానగర నియోజకవర్గం నుండి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నాయకులకు హృదయపూర్వక నమస్కారాలండి. పది సంవత్సరాలు ఎంతో కష్టపడి చెమట ఊడ్చి మీ సొంత డబ్బులతో, మీ సొంత వాహనాలతో పవన్ కళ్యాణ్ అభిమానులుగా పార్టీని పోషించుకుంటూ ఈరోజు ఈ స్థాయికి, ఈ స్థాయి అంటే చిన్న స్థాయి కాదండి, మీ కృషి వల్ల, అలాగే బలరామకృష్ణ గారి కృషి వల్ల రాష్ట్రంలోనే మీ మా నాయకుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడతారో తెలియదు కానీ బలరామకృష్ణ గారికి రాజానగరం సీటు కేటాయించారంటే ఎంత శుభదినమో రాజానగర నియోజకవర్గ ప్రజలకి చాలా ఆనందదాయకమైన విషయం. మీ శ్రమ, మీ పట్టుదల మహాశక్తిగా ఏర్పడి మన నాయకుడుగా బలరామకృష్ణ గారు వచ్చారంటే చిన్న విషయం కాదండి. ఆయన పంతొమ్మిది నెలలలో రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి ఎక్కడా లేనటువంటి నేను చూసా పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ కష్టాన్ని, బలరామకృష్ణ గారి కష్టాన్ని నాలుగు ముక్కల్లో చెప్తాను, దయచేసి ఎక్కువ టైం తీసుకోను. మీరు చేసిన కృషి మీకు తెలాలి. నేను చెప్తున్నా, మానవుడు మర్చిపోతాడు, మనం గుర్తు చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, ఇతర పార్టీ వాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ మీరు ఒకసారి గ్రహించండి, జనసేనలో ఎవరున్నారా చిన్న కుర్రోళ్ళు, అందులో సగం ఓట్లు లేనోళ్ళే అనే ఒక బ్యాట్ ప్రచారం చేస్తున్నారు ప్రతి పార్టీ వాళ్ళు. మీకు ఒకసారి చెప్తున్నా, మాకు ఓట్లున్నాయి, మా తల్లిదండ్రులు మాతో ఉన్నారు, మా అక్క చెల్లెళ్ళు మాతోనే ఉన్నారు, మా స్నేహితులు మాతోనే ఉన్నారు. రేపు రాబోయేది రాజానగర నియోజకవర్గంలో మామూలు కాదు, ప్రభంజనమే వస్తుంది. యాభై అరవై వేలు మెజార్టీతో బలరామకృష్ణ గారిని గెలిపిస్తామని మరి మీరు ప్రతిజ్ఞ చేయాలి.
మీకు తెలియట్లేదు, మనలో లోపాలు మనకు తెలియవు, పక్కోడు చెప్తేనే తెలుస్తుంది. కాబట్టి మీరు మనకున్నది అరవై ఎనిమిది రోజులు. అరవై ఎనిమిది రోజుల్లో గంటలు పనిచేయక్కర్లేదు. మీరు మీరు మీ గ్రామాల్లో, మీ వార్డుల్లో, మీ ఇంటి పక్కన పది ఇళ్ళు తీసుకోండి. పది ఇళ్ళులో పది నిమిషాలు కేటాయించండి. ముఖ్యంగా మన తల్లిదండ్రులకి, మన అక్క చెల్లెళ్ళకి ఈసారి పవన్ కళ్యాణ్ గారు మరి నెగ్గుతారు, బలరామకృష్ణ గారు మనకి ఎమ్మెల్యేగా అవుతారు. దయచేసి మీరు కష్టపడి మాకు మా కుటుంబంలో పేరు తేవాలని ముందు తల్లిదండ్రులకి, అక్క చెల్లెళ్ళకి, మన స్నేహితులకి ఒకసారి చెప్పండి. అదే మరి తెలుగుదేశం తమ్ముళ్ళు ఉన్నారు. తెలుగుదేశం తమ్ముళ్ళు అందరూ గాలికి పరిగెట్టుకు వద్దామని చూస్తున్నారు. ఇది గాలి అంటే తుఫాను. తుఫాన్ అంటే మామూలుగా కాదండి, హిమాలయాల్లోంచి వచ్చిన మంచుతో కొట్టుకుపోయే తుఫాన్ ఇది. మనం మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజలందరూ కూడా జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్, అంతకంటే ముఖ్యంగా బలరామకృష్ణ గారిని ఎమ్మెల్యేగా చూడాలి. మరి అలాగే ఉన్న సీట్ల్లోకి మినిస్టర్ చూడాలి అనే ఆశతో ప్రజలందరూ రాజానగర నియోజకవర్గ ప్రజలందరూ చూస్తున్నారయ్యా. నేను చిన్నది కుర్రోడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు చూస్తున్నా. మీ జనసేన కార్యక్రమాలన్నీ నేను చూస్తున్నా. నేను జనసేన పార్టీలోకి వచ్చా. ప్రజలందరూ జనసేనకు ఓటు వేద్దామని ఉన్నారు. మనం మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు అన్నయ్యలు ఉన్నారు తెలుగుదేశం పార్టీ. మనం అరవై మంది ఉంటే వాళ్ళు నలభై మంది ఉన్నారు. వంద మందిని కలిపి ఆ కింద స్థాయిలోకి వెళ్ళి ఆ ఓట్లని ఓట్ల రూపంలోకి మార్చి ఆ బూత్లోకి తీసుకెళ్ళి ఆ ఓటేసి వరకు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మరి అందరూ మారారు, అందరూ చూస్తూ ఉంటున్నారు. వాళ్ళని తీసుకెళ్ళి ఓటేసి బాధ్యత మీ జన సైనికులకి, tdp నాయకులకి. మనం కాసుకోలే కానీ ఎక్కడ డోర్లు ఎక్కితే అక్కడ బలరామకృష్ణ గారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు, జనసేన గ్లాసు గుర్తు ఎక్కడుంది, మేము గుర్తు వస్తూ ఉంటారు. ఆ గాలిని మనం లైన్గా మార్చుకోవాలి దయచేసి. ఇది చిన్న పని ఏం కాదండి. మనం ఇంకా గ్రౌండ్ వర్క్లో ఉన్న వెళ్ళలేదు, మనం బయటే ఉన్నాం. మన కార్యకర్తలు గుర్తుంచుకోండి. మన జెండాలు ఎగరేసుకుని మన ఈదుల్లో మనం తిరిగాం. ప్రజలు మారిపోయారు, మనం ఏం చెప్పక్కర్లేదు వాళ్ళకి. ఒక్కసారి గుర్తుంచుకోండి, జన వైఎస్ఆర్సీపీ జగన్ గారి గాలిలో మనం ఏమీ అడగకపోయినా తెలుగుదేశానికి జనసేన కలిపితే వాళ్ళకి మనకి పెర్సెంటేజ్ వందకి రెండు ఓట్లు తేడా అండి, ఎక్కువేం కాదు, వందకి రెండు ఓట్లు.
ఆ వందకి రెండు ఓట్లు ఇప్పుడు మారింది, అన్నీ మారినాయి. అతనంటే చీ కొడుతున్నారు. దాన్ని చూసుకుని ఒక్కసారి మళ్ళీ చెప్తున్నా, అక్కడ తారాజో వేసేటండి, ఏది వంకలేనమ్మ డొంకెట్టుకుందని ఏదో వంక పెడతారు. కాబట్టి ఒరే మా కుర్రోడు తారాజో వేసేయడమో తెల్లరా, మేము చెబుతాంరా, ఆడు చిన్న కుర్రోడా అని నచ్చ చెప్పండి. ప్రతి వీధిలో వర్క్ చేయండి. గ్రౌండ్ వర్క్ చేయట్లేదు మనం, మేము అనుభవంతో ఉన్నాం, పది ఎలక్షన్లు చేసాం, చాలా అనుభవం ఉంది. ప్రజలు మారారు. మనం ఇంటి నుండి తీసుకెళ్ళి దాన్ని ఓటు రూపంలో మానేసి గ్లాసు గుర్తుకేసి బలరామకృష్ణ గారిని గెలిపించాలి. మరి బలరామకృష్ణ గారు అందరూ చిన్న వ్యక్తి అనుకుంటున్నారు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గం లేని అటువంటి స్పీడ్ తీసుకొచ్చారంటే చిన్న మాట. ఎక్కడున్నా సరే ఇంత స్పీడ్ లేదు. రాష్ట్రంలో నాలుగైదు నియోజకవర్గాలు చూశాను, ఉంటే ఆ పెర్సెంటేజ్ ఆరు పెర్సెంటేజ్ పది పెర్సెంటేజ్ అయింది. కానీ పవన్ కళ్యాణ్ గారికి మరి ఇంత స్పీడ్ నేను ఎక్కడా చూడలేదు. ఇప్పుడు ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి మనకి డెబ్బై నలభై లేదా అరవై నలభైలో ఊగుతున్నాం. తెలుగుదేశం తమ్ముళ్ళు కలుపుకుంటే తొంభై పదిలో ఉంటాం. ఇవాళ చెప్తున్నా, ఒళ్ళు వంచి మనం పనిచేస్తే రేపు రాజనగరం నియోజకవర్గం రాష్ట్రంలోనే నెంబర్ వన్ అభివృద్ధి. అంటే మనం ఇది అభివృద్ధి మనం చూడలేం. బలరామకృష్ణ గారిని నేను రెండు గంటలు మాట్లాడాను ఈ రెండు రోజుల్లో. దయచేసి ఆయనకున్న విజన్ చిన్న విజన్ కాదండి, ఆయనకున్న పట్టుదల చిన్న పట్టుదల కాదండి. అన్ని సర్వం వడ్డీ వదులుకొని ప్రజలకు ఏదో చేద్దామన్న అన్న వ్యక్తి. నాకు అరవై నాలుగు సంవత్సరాలండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇంత విజన్ ఉన్న వ్యక్తిని నేను రాష్ట్రంలో ఇంచుమించు ఇంచుమించు ఎన్టీ రామారావు గారిని చూశాను, వైఎస్ రాజశేఖర రెడ్డిని చూశాను, చంద్రబాబు నాయుడిని చూశాను. అయ్యా మళ్ళీ ఈ కాంగ్రెస్లో ఐదుగురు జనార్దన్ రెడ్డి, అలాగే చెన్నారెడ్డి అందరినీ చూశాను. ఇంత విజనున్న పవన్ కళ్యాణ్ గారికి ఆయనకంట మంచి రాజానగరం అభివృద్ధి చెందిన విజనున్న వ్యక్తి సర్వం వడ్డాడు, సర్వం వడ్డీ టిక్కెట్ తెచ్చుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు ప్రజలకి ఆయన ఒక ఎమ్మెల్యే అని మూడు అక్షరాలు మాత్రం మీరు వేయించండి. రాజానగరాన్ని రేపు రాబోయే తరానికి భవిష్యత్తులో రాజానగరం నెంబర్ వన్ ఉంది, రాజానగరం నియోజకవర్గం బంగారంలాగా ఉంది. రాజానగరాన్ని నిరుద్యోగులు లేకుండా ఉద్యోగ రాజానగరం నియోజకవర్గం అని మారుస్తాడని నేను సభాముఖంగా చేస్తున్నా. నేను చేస్తున్నా. నేను ఈ అరవై మూడు సంవత్సరాలు ఇంత విజన్ ఉన్న వ్యక్తిని చూడలేదు. చిన్నవాడు ఇతను ఏముందో బట్టతలగా ఉన్నాడు, ఈయన ఎమ్మెల్యేనా అనుకుంటాం. ఆయనున్న క్వాలిటీస్, ఆయనకున్న క్వాలిటీస్ ఇప్పుడు చెప్పిన ముఖ్యమంత్రులందరిలో కూడా లేదు. అవి నెంబర్ వన్ విజన్ ఉంది. ఏది నేను చెప్తున్నా, టిక్కెట్ తెచ్చుకుని ఎమ్మెల్యేగా పోటీ చేసి, టిక్కెట్ తెచ్చుకుని ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎమ్మెల్యే ఏమి చెయ్యాలో తెలుసుకునే టైంకి తెలుసుకునే టైంకి ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోద్దండి. బలరామకృష్ణ గారు అలా కాదండి, మొత్తం ఎమ్మెల్యేగా ఎవడు ఏమి పని చేయాలి, ఎవడికి ఎక్కడ ఏం పని చేయాలి, ఏ రా ఏ గ్రామానికి ఏం పని చేయాలి, మండలానికి ఏం పని చేయాలి, నియోజకవర్గానికి ఏం పని చేయాలనే నాలెడ్జ్ అంతా సంపాదించుకుని ఎమ్మెల్యే టిక్కెట్కి వెళ్ళాడండి. క్వాలిటీస్ తేడా చూడండి, ఎక్కడ ఏ పని చేయాలో తెలుసుకుని ఎమ్మెల్యే టిక్కెట్ చేశారు. నేను సభాముఖంగా అడుగుతున్నా, రాజానగరం నియోజకవర్గంలో ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో ఇప్పుడు టిక్కెట్లు తెచ్చుకున్నవారు కానీ, పరిపాలించుకున్న వాళ్ళు కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ తెలుసా? మూడు వందల డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మూడు వందల డిపార్ట్మెంట్లు లెక్క పెట్టుకునేటప్పటికి వాళ్ళకి ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోద్దండి. నేనేమీ చేయలేకపోయాను, ఏమనుకోకండి, మళ్ళీ ఒకసారి వచ్చానంటారు. అలాగే బలరామకృష్ణ గారు అలా కాదండి, అన్ని డిపార్ట్మెంట్ని వడపోసి జేబులో పట్టుకుని ఏ ఊరికి ఏం చేయాలి, ఏ గ్రామానికి ఏం చేయాలి, మండలానికి ఏం చేయాలి, నిరుద్యోగాన్ని ఎలా నిర్మూలించాలి, అలాగే హాస్పిటల్ ఉచిత వైద్య సేవలు అలాగే అందించాలి. పంతొమ్మిది నెలలు అయిందండి ఆయన వచ్చి. అంతకుముందు చేసిన సేవలు మీకు తెలియవా? యాక్సిడెంట్లు ఉన్నాయి, ఎంతోమంది ఉదారంగా డబ్బులు ఇచ్చాడు. ఈయనకంటా కోటీశ్వర్లు ఉన్నారు. ఎవరైనా రూపాయి తీసి యాక్సిడెంట్ అయిన కుర్రోడికి కానీ, ఆరోగ్యం బాగున్న కుర్రోడికి కానీ, హార్ట్ అటాక్ ఉన్న కుర్రోడికి కానీ ఎవరికైనా సాయం చేశారా? ఆయనకి దాతృత్వ గుణం ఉంది. ఆ మహాతల్లి మహాశక్తి మరి దుర్గమ్మో పార్వతమ్మో ఎవరమ్మో ఆయన మనసులో దూరి సేవ చేయరా బలరాం అని మన రాజానగర నియోజకవర్గానికి పంపింది. దయచేసి మరొకసారి టైం లేదు, మీరు మాత్రం మంచి రోజులు జనసేన పార్టీకి వచ్చినాయి. తెలుగుదేశం పార్టీ అన్నయ్యలు కలుపుకోండి, మంచి మెజారిటీతో సాధించండి. పది సంవత్సరాల కష్టం అరవై ఎనిమిది రోజులు ఉంది. అరవై ఎనిమిది రోజులు రోజుకి మీరు గంట పనిచేయండి. బలరామకృష్ణ గారు యాభై వేల నుంచి డెబ్బై వేలు మెజార్టీతో నెగ్గుతారని ఈ సభాముఖంగా మనం చేస్తున్నా. మొదట మీటింగ్లో బలరామకృష్ణ గారిని చూసా, ఇవన్నీ చెప్తున్నారు, ఇవన్నీ సాధ్యమేనా అని అనుకున్నా. ఆయనతో గంట సేపు సింగల్గా కూర్చున్నా. మీరు చెబితే నమ్మరు, నాకు ఒక్కడే ఒక్క కొడుకు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. ఆయన విజన్కి నేను ముగ్ధుడిని అయిపోయాను. ఒక అరగంట సేపు నాకు మతి లేదు, తిమితం లేదు. దయచేసి ఇలాంటి మనిషిని ఎమ్మెల్యేగా నెగ్గించుకుంటే మనకు, మన తరానికి, మన పిల్లలకి, మన మనవలకి మంచి భవిష్యత్తు ఉంటుందని సభాముఖంగా మనం చేసుకుంటున్నా.
దయచేసి మీరు మాత్రం మళ్ళీ చెప్తున్నా, తెలుగుదేశం తమ్ముళ్ళని కలుపుకోండి. కోపపడితే అయ్యా అని దండం పెట్టండి, ఉమ్మూతే ఇలా తుడుచుకోండి, వాళ్ళని మన లైన్లోకి లాక్కోండి. మీరు పెద్దవాళ్ళు, మీకు చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నాం, మేము మీ కుర్చీ మోస్తున్నాం, మీరు మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం, మిమ్మల్నే ముందు పెడతాం అని మాత్రం అందరూ వాగ్దానం చేసి ఇళ్లల్లో ఉన్న తెలుగుదేశం వాళ్ళు లాక్కురండి. ప్రతి ఊళ్ళో తిరగండి, ఎవరు ఉన్నా లేకపోయినా వాటరు మాత్రం డిసైడ్ అయి ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో జగన్ గారు రాకూడదు, వస్తే మనల్ని చంపేస్తాడు, తినేస్తాడు, తిరగనివ్వడు, పొడిచేస్తాడు అని భయంతో ఉన్నారు. ఆ భయం నుంచి మా బలరామకృష్ణ గారు మిమ్మల్ని ఆదుకుంటాడు, వైద్య రంగంలో ఆదుకుంటాడు, విద్యారంగంలో ఆదుకుంటాడు, మంచినీళ్ళ సమస్యలో ఆదుకుంటాడు. మీకేమైనా కష్టం ఉంటే మీ అన్నలాగా, మీ తమ్ముళ్ళలాగా, మీ నాన్నలాగా మీ కాళ్ళ దగ్గర కూర్చుని సేవ చేస్తాడు మా బలరామకృష్ణ గారు. ఆయనగా మరి జనసేన పార్టీ తరఫున టికెట్, tdp జనసేన పార్టీ తరఫున టికెట్ తెచ్చుకున్నారు. ఎమ్మెల్యేగా ఈ గ్లాసు గుర్తుకు ఓటేయండి, ఈ గ్లాసు గుర్తుకు ఓటేయండి అని ఖచ్చితంగా చెప్పాలి. మనం అన్నీ చేసేసామనుకుంటున్నాం, ఆఖరి చేసేటప్పటికి కొన్ని మర్చిపోతాం. ఆ అనుభవంతో చెప్తున్నా, జనసేన పార్టీ tdp కలిపి పొత్తు వచ్చింది. జనసేన పార్టీకి టికెట్ ఇచ్చారు, గ్లాసు గుర్తు మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, బలరామకృష్ణ గారు అభ్యర్థి, ఆయన నెగ్గితే మన సమస్యలు తీరుతాయి. దయచేసి ఆలోచించి ఒక్కసారి మీరు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఓట్లేశారు, ఎంతోమంది మాటలు విని మోసపోయారు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు సేవ చేద్దామని వేల కోట్ల రూపాయలు సినిమాలో యాక్ట్ చేస్తే వచ్చేది. పది సంవత్సరాల నుంచి ఇక్కడే కష్టపడుతున్నాడు. మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఓడిపోతే పారిపోతాడు పవన్ కళ్యాణ్ అన్నారు ఈ మనుషులు అందరూ మనతో సహా. అటువంటి స్వా అతను మూడు రోజులు రెస్ట్ తీసుకుని మీ నాయకుడు నాలుగో రోజు నుంచి సీన్లోకి వచ్చాడు, దడదడలాడించేశాడు. మరి మొన్న మరి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ముందు కానీ జైల్లోకి వెళ్ళినప్పుడు జైల్లోంచి వచ్చి నేనున్నాను చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి నేనున్నాను, జగన్ గారి సంగతి నేను చూస్తానని సెంట్రల్ జైల్లో చెప్పిన కాడి నుంచి జనాలు ఎంత స్పీడ్గా పనిచేస్తున్నారో దయచేసి ఆలకించండి. సత్తా ఉన్న వ్యక్తి, ధైర్యం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అయితే, బలరామకృష్ణ గారు మరి అంతకంటే స్పీడ్ మనిషి, ఆర్థిక దన్ను ఉన్నవాడు, ప్రజల సమస్య తెలుసుకున్నవాడు, కింద నుంచి పైకి వచ్చినవాడు, మన రాజానగరాన్ని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేవాడు. అటువంటి వ్యక్తిని ఒక్కసారి మనసు పెట్టి రాత్రి పడుకునేటప్పుడు గుండెల మీద చేసుకోండి. ఇన్నిసార్లు మనం ఓట్లేసాం, మనల్ని మోసం చేశారు. ఈసారి బలరామకృష్ణ గారు వేసి చూద్దాం, ఏం పోయింది ఒకసారి చూద్దామని ఒక్కసారి మీరు గుండెల మీద చేసుకు ఆలోచించి ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి, పార్టీ అధ్యక్షుడికి, అలాగే జనసేన పార్టీకి ఒక్క రెండు సంవత్సరాలు చూడండి మార్పు, ఎంత మార్పు వస్తుందో. ఎవడైనా ఏ ఎమ్మెల్యే అయినా నెగ్గిన తర్వాత వాళ్ళ స్వార్థం, వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి సంపాదించుకోవడానికే చూశారు. ఈయన మరి ఈయన ఆలోచన నిరుద్యోగులకి ఏ ఫ్యాక్టరీ కడితే పది మందికి ఉపయోగపడుతుంది. అలాగే మరి వారి సతీమణి, మరి కొంతమంది అంటున్నారు, నేను అడుగుతున్నా, ఆవిడికి రాదు ఆయనకి రాదట్లేరా వాళ్ళ ఆవిడ గారికి, వాళ్ళ ఆవిడ గారికి వస్తే వాళ్ళ ఆయన గారికి వస్తే శివ పార్వతులు, శివుడు పార్వతి, లక్ష్మీదేవి బలరామకృష్ణ, ఆవిడకి వస్తే సీటు ఒకటి ఒకటి, ఈయనకి వస్తే సీటు ఒకటి, ఏడవలేక ఏదో ఏడ్చేయడని అన్నట్టు ఏడుపులు. ఏది ఏమైనా ఈరోజు చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అని ఆ జేబు మీద మూడు అక్షరాలు పడతాయి, రాజానగర నియోజకవర్గ రూపురేఖలే మారిపోతాయని ఈ సభాముఖంగా మనవి చేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జై జనసేన, జనసేన tdp ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, బలరామకృష్ణ నాయకత్వం, బలరామకృష్ణ గారి నాయకత్వం, బలరామకృష్ణ గారి నాయకత్వం.